చాటింగ్ సో వెల్కమ్ బ్యాక్ టు హారిక స్పందన ఫ్యామిలీస్ చాలా డేస్ తర్వాత మళ్ళీ పుల్లలు పెట్టడానికి అయితే వచ్చేసిన అనమాట అస్సలైన స్టోరీ ఏంటంటే ఇప్పుడు నేను స్పందన ఫోన్ తీసుకొని తంగుతో చాటింగ్ నేనే చేసిన అది స్పందనకు కూడా తెలియదు సో ఆమెది ఇంకో ఫోన్ ఉంటుంది ఆ ఫోన్ల కింద మొత్తం చాటింగ్ చేసిన ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే మోనా లోపల ఉంది ఆమె దగ్గరలో చూసిన ఆ స్పందన ఎట్లా చాటింగ్ చేసింది గంగుతో అది అని చెప్పి ఫుల్ స్పందన స్పందనని ఇంకోటి ఏంటంటే స్పందన పైన ఉంది ఇప్పుడు ఎట్లా విలుద్దాం ఫుల్ గొడవ గొడవ ఇంకోటి మోనాకి స్పందన అంటే కొంచెం కోపం ఉంది ఎందుకంటే ఇక శత్రువులు అయిపోయారు ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటాయి ఇప్పుడైతే ఇక గంగు దగ్గరికి ఏం దూరం చేసిందో స్పందన అంటే అస్సలు నచ్చట్లే ఇంకా పుల్లలు పెట్టి మస్తు గొడవ పెడితే ఇప్పుడు నన్ను మస్తు ఎంజాయ్ చేస్తే ఇప్పుడు వాళ్ళిద్దరికి గొడవ పెట్టి అయినా ఈ స్పందనకు సిగ్గులేదా వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారని తెలిసినాక ఎందుకు మెసేజ్ చేయాలా అంటే మెసేజ్ చేయాల్సిన అవసరం ఏముంది ఈమెకి అంతా ఇప్పుడు పోయి అదే ఈ అలా ఆమెకి ఎక్కిద్దాము నువ్వు ఉన్నావా ఫ్యాన్ బంద్ చే మాట్లాడాలి నువ్వేమో ఇక్కడ మంచిగా ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చో ఆమెనేమో పుల్లుగా కలుపుతా ఉంటది మీ గంగుతో నాతోనే కదా అదే ఆయన ఇక్కడ నీకు ఆయన నటిస్తుంది అక్కడ ఈమె నటిస్తుంది మీ దగ్గర అసలు నీకు గెలవట్లే అసలు ఏం చేస్తున్నారు అట్లా అంటున్నా అసలు ఏమైంది అంటున్నావేంటి స్పందన మీద నమ్మకం ఉందా ఉన్నది గంగు మీద ఉందా ఉన్నది సరే ఇప్పుడు నేను ఒకటి చూపిస్తా చూపించా ఇది ఏం పేరు స్పందన ఫోన్ కదా రా చూడండి ఏమని పెట్టింది హలోరా ఆ స్పందన నా చెప్పు ఎక్కడున్నో నీ గుండెల్లో గుండెల్లో అని చెప్పి ఇట్లా పెట్టిండు వా తిన్నావా హా నువ్వు లేదు నీ గురించి ఆలోచిస్తున్నా ఈమ పెట్టింది ఆయన ఏం పెట్టిండు నేను కూడా నువ్వెప్పుడు వస్తావని వెయిటింగ్ ఇగో ఇంకోటి మిస్సింగ్ యూ మిస్సింగ్ యు టూ ఇగో చూ నమ్మవు కదా నువ్వు చెప్తే సరే నైట్ కాల్ చేస్తా హారిక మౌన పండుకున్నాక బాయ్ మెసేజ్ చేయకు వాళ్ళకి దొరికిపోతాము మళ్ళీ సరే మరి జాగ్రత్త వెయిటింగ్ చేస్తున్నా నవ్వుతున్నావేంటి చూసిన ఇగో చుట్టూ నమ్మవు ఇగో గంగు ఈ మన పెట్టింది ఫస్ట్ హలో రా వాళ్ళిద్దరిది చెయ్యి నార్మల్ గా చేశారు ఇగో నీ గురించి ఆలోచిస్తా అంత ఊర్లో లేదు కదా మీ అందరు క్లోజ్ కదా నాకెందుకు చేయలేడు నీకు ఎప్పుడన్నా చెప్పిండు అట్లా మిస్సింగ్ యూ అని ఆమె ఇప్పుడు ఎందుకు ఆమెకు చెప్పిండు ఆమె పిలుస్తారు నేను ఎందుకు పిలుస్తే నువ్వు పిలుసుకో నాకేమో ఇష్టం ఏదో నువ్వు మోసపోవద్దని చెప్పిన మళ్ళీ ఇప్పుడు చెప్పినా అని అయితే ఏం చెప్పొద్దు చెప్తావా అసలు అడుగు ఏముందో వాళ్ళు అది నాకు తెలుసు కదా మీరు ఇష్టపడుతున్నారని చెప్పి మళ్ళీ ఎందుకు మధ్యలో రావడం పెళ్ళి పిలుసుకోండి రా

మొత్తం చాటింగ్ ఉంటుంది ఈయన ఫోర్ నిమిషం నేను ఎల్లోరా అంటే హా స్పందన చెప్పు ఏముంటుంది మా ఆటగా కాజల్ ఆయాలు గవే ఎక్కడున్నావంటే నీ గుండెల్లో చూపిస్తావు నాకు కూడా ఒకసారి ఎవడు గుండెలా ఎవడు ఏం మాట్లాడుతున్నావు దిగో ఉన్నది కదా ఇదిగో నీ గుండెల్లో కొడతావా గుడి ఇదే అది అదే గుడి

ఇట్లా అంతా కొట్లాడుకుంటా తెలుసు కదా కొత్త ఎందుకు తప్పు పెడుతున్నావు చూసిన తర్వాత కూడా ఇంకా నాకు భయపడాల్సిన అవసరం లేదు నేను చేయలే చాటం గుండెల్లో అంటే ఇయ్యు అంట ఏమి ఏమి ఇయ్యాలి చిల్ల కాల్పిల్ కలిసి వాళ్ళు ఇష్టపడుతున్నారు తర్వాత కూడా నువ్వు సుందరి అనుకుంటుంది అమ్మాయి నేను ఎందుకు బిడగొడతాను నాకు అర్థం కదా నాకు ఏం అవసరం ఆ చాటింగ్ నా చేతికి ఫోన్ ఇస్తా కదా ఆ చాటింగ్ డాన్స్ అనేసి చెప్తున్నా చాటింగ్ నాది కాదు నా చాటింగ్ అట్లా ఉండదు కూడా నేను ఆ విధంగా చాట్ చేయను ఇంకా ఘోరంగా చేస్తదేమా అవరం దరికి పైన ఎక్టర్లే చెప్తారు లేదు పన కదా వన్ మినిట్ వన్ మినిట్ ఇగో నేను ఆయనతోని ఆ విధంగా మాట్లాడ ఆయనకి నాకు షేర్ ఒక్క నిమిషం పడదు కొట్టుకుంటానే ఉంటా మేము ఎప్పుడు ఇక్కడ కాదు ఆన్ స్క్రీన్ కూడా మేము ఎప్పుడు కొట్టుకుంటా చూడకుండా మాట్లాడడం ఎప్పుడు సరే ఒక్క మాట చిన్న లాజిక్ 3 ఇయర్స్ నుంచి తెలుసు నాకు ఆయన నేను ఇన్ని 3 ఇయర్స్ నుంచి ఇట్లాంటి కరెంటు చూడు మిస్ యూ మిస్సింగ్ యూట్యూబ్ అది వదిలే సరే ఊర్లో లేవు మిస్సింగ్ పెట్టడము నువ్వు కూడా పెట్టావేమో ఓకే నైట్ కాల్ చేస్తా హారిక మోనో పడుకున్నప్పుడు ఇది ఎందుకు మరి మేము ఉన్నప్పుడు చేయొచ్చు కదా మీరు అంతా క్లోజ్ అయితే త్రీ ఇయర్స్ అయితే నాకు మెసేజ్ అని పెట్టలే అది నేను పెట్టాలని చాలా మీకు తెలుసుకో నేను ఏమైనా కొట్లాడుకుంటాం జాగ్రత్త అది కూడా ఫ్రెండ్షిప్ కానీ అసలు ఫ్రెండ్షిప్ కాదు ఏ అసలు అయితే మాట్లాడలేదు ఆట ఎందుకు మరి అట్లా నేను మాట్లాడలే బ్యాండేజ్ ఆట ఎవరు పెట్టి మాట్లాడలేదు నీ ఫోన్ ఎవరు చూస్తా ఫోన్ చెక్ చేయు కానీ ఆ చేసిందా మరి చూస్తా అదే ఆ రికా చేసిందా ఎవరు చేసిందా అగస్త ఎవరైనా నా ఫోన్ దగ్గర చాటింగ్ చేసా దొరికి తెలిసిందో ఇవన్నీ లెక్కలాగా చేసి వచ్చినాం మనం కథలు పడకుండా ఇద్దరు ఇట్లా ఏం కథలు పడుతుంటో నాకు తెలుసు అన్ని

నేను చెప్తున్నాయో నేను గలీ నా జోలికి రాకుండా నేను ఎవరైనా చిన్న చిన్న అంతే ఎక్కడి నిజాన్ని వచ్చేస్తాయని భయపడుతుంది ఎక్కడ నిజానికి బయటకు భయం నా భయం లేదు భయం

చేస్తున్నా పక్కనే ఉన్నది ఈమె ఫోన్ మాట్లాడినప్పుడు కూడా దొంగలేదు తెలవ గురించి అమ్మో ఇన్ని రోజులు అందుకని రావద్ద

వీడియో పెట్టుకోండి సార్ నేను అంటున్నా ఇప్పుడు వీడియో పెట్టుకోండి కానీ నేను చేయలేదు ఖచ్చితంగా పెడతా ఎట్లైనా పెడతా ఏం చేసుకుంటా చేసుకో ఏమైనా చేసుకోరు రిగో చేసుకుంటా వాడదు నాకు ఎందుకంటే నేను చేయలేదు గుండెల్లో కొడతావా గుడి చెప్పు అది గుండెలు ఉన్నాయి ఇంకా మంచి మాట చిల్లలో పెట్టుకుంటా మనం చూద్దాం ఇంకా ఎట్లాంటి బయటికి చూద్దాం ఇన్ని రోజులు వన్ మినిట్ అందరికి క్లారిటీ దూరం చేసి మిమ్మల్ని దూరం చేయాల కాదు నీ ముందు నుంచి పరిచయం నేను ఆ విధంగా సాధ్యాలు అనుకుంటే ఎప్పటి నుంచో చేస్తా ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు ఎందుకు నేను వచ్చా నన్ను జెలస్ ఫీల్ కదా కామెంట్స్ లో కూడా పెట్టినా స్పందన జెలస్ ఫీల్ అవుతుంది అని సో ఇప్పుడు చేసిన నాకు జెలస్ అర్థం చేసుకో నేను అన్న వేరొకతని తిరిగి నాకొన फरक పడదు నువ్వు నాకు తెలుసమే అవని ఎడికి పడిపోతున్నాను మిల్ల అన్నం చూడని అన్నమా వండుతానమ నువ్వు చాలా చాలా మాట్లాడుతున్నావు ఇట్లా ఇడి వచ్చి మాట్లాడు అన్నం గుండిపోతుందంటేమో తెలవరు మాట్లాడిరా ఆటో బయయం మరి ఉండు బయయం మన ఎందుకొస్తున్నాం చేస్తున్నాం మిక్సీ గులనాపు నాకిస్తా ఏం అంత కదా మీకు సిక్కుతూ ఆబెట్టా నేను ఇట్లా వీడియోలు పెట్టుకుంటే ఇట్లా మాట్లాడుతుంది ను చేసిన గణకార్యాన్ని చూపిద్దామని వాళ్ళకి కూడా పెట్టినామమ్మా నాకు తెలుసు కదా ను ఇట్లా చేస్తావని తప్పేయలేను మీరు ఎంత 모르gina నాకు అవసరం 모르గుంది చేసన ఎవ్వరని ఇట్లానే మాట్లాడతారు చేసన ఎవ్వరు ఇట్లా మాట్లాడరు నేను చేసనా సారీ ఎవ్వర నేను ఎప్పుడా నా చాటింగ్ ఆ విద్దం గుండది ఫస్ట్ అవర్ ఇంకోటి చెప్తున్నానా ఇగో నా లైఫ్ నా లైఫ్ నాక వేరే వాళ్ళు ఉన్నది మీకు కూడా తెలుసు ఐతే నేను ఎందుకుట్లా మాట్లాడతా మరి బాధ కూడా ఎందుకు మాట్లాడుతావు మిస్ యూ అని నువ్వు పెట్టకపోయిన ఆయన పెట్టేవాడు కాదు కదా నువ్వే ఎందుకు వెళ్తున్నావు ఆయన తోని ఇట్లా ఇట్లా నిజం చెప్తున్నా వీడియో బయట కూడా ఒక నిమిషం కూడా ఇట్లా కొట్టుకోకుండా ఉంటాను బట్ట బట్ట కొట్టుకుంటాం అట్లాంటిది మిస్ యూ నా పోయిపోయి పోయి మిస్ యూ అంటే అక్కడే ఉంటది కదా పక్కన అంటే విలువ ఏం తెలుస్తుంది దూరం వచ్చింది కదా వాల్యూ తెలుస్తుందేమో దూరం దగ్గర నేను ఇక్కడికి వచ్చినప్పటికైనా ఆయన ఒక ఫోన్ కూడా ఎట్లుండవు ఎందుకు అసలు ఎవరు ఎవరు చాటింగ్ లో తెలుస్తున్నాను ఆ చాటింగ్ నాది పోతుంది ప్రేమ హైదరాబాద్ నుంచి ఆ ఫోన్ మాత్రమే నాది నేను అర్వాను నేను బీపీ హై చేసుకోను కాల్పి నాకు మెంటల్ ఎక్కుతుంది ఇగో నేను ఆ చాటింగ్ నేను చేయలే ఆ ఫోన్ మాత్రమే నాది ఆ చాటింగ్ ఆ విధానం నాది కాదు ఆ మెసేజ్ నాది కాదు ఎందుకంటే ఆ చాటింగ్ నాదైతే సార్ నేను చేతికిస్తే చెక్ చేసుకుంటా కదా ఆ చేతికి మనం చెక్ చేసుకుంటా నేను ఫోన్ నా చేతికి ఇస్తే చెక్ చేసుకుంటా నేను ఇస్తలేరంటే మీరు భయపడుతున్నారు జీవ చూడు నేను ఒక పెట్టినా ఈ చిన్న స్కాన్ జాల గా ఆ చాట్ నాదా గాదా తెలుసుకొని చిన్న ఇక్కడ చూసి జెట్ పేస్తా ఆ చాట్ నాది కాదు ఎంత అనుకుంటా వరకు చాట్ ఈ విధంగా బ్యాడ్ చేస్తా నాకు నచ్చదు ఈ వీడియో ఈ వీడియో పెట్టుకో ఏమైనా జరిగినా చాట్ చేస్తా నువ్వే అవుతున్నావు స్టార్టింగ్ చేసి నువ్వు చేసావు అది నీ దగ్గర ఏం ప్రూఫ్ నేనే చేసినా ఇక్కడ నువ్వు ఫ్రెండ్ లాగా నమ్మడమే తప్పు ఎందుకు మనం చూద్దాం అనుకుంటే మోసం చేసిందని ఇప్పుడు ఎవరు చేస్తున్నారు ఎక్కువ తక్కువ మాట్లాడకు చేసింది చేసి మంచిగా బాగానే మాట్లాడుతున్నావు ఇందాక నుంచి మేము చూస్తాను ఎవరితో చేస్తున్నా అంటే నువ్వు ఏమన్నా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అన్నావు అవునా ఇన్ని ఫ్రెండ్స్ ఉన్నారు ఇంత ఫరక పడదా నేను నా ఫ్రెండ్ అని నేను అందు అసలు మాట్లాడచ్చు నువ్వు ఇక్కడ నుంచి እንትን እኮ ነው የሄድኩት እና እንትን እኮ ነው የሄድኩት እና እንትን እኮ ነው የሄድኩት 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 እንትን እኮ ነው

చేస్తాడు మీ డాడీ డ్రాప్ చేస్తాడు మరి ఎంత అర్థమవుతుందా ఇప్పుడు కూడా చెప్తున్నా మరీ మరి చెప్తున్నా ఇవిడే పెడుతున్నా కాబట్టి చెప్తున్నా నేను ఆ చాటింగ్ నాది కాదు ఫోన్ మాత్రమే నాది నేను చాట్ చేయలేదు